ఆయన పత్రికలో రాసిన విషయాలు ఏమంటారంటే, ఈయన యథారాజా తథా విద్య. ప్రపంచం అంతా ఆంధ్రప్రదేశ్ గురించి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న విద్యా వ్యవస్థలో మార్పుల గురించి మరి మాట్లాడుకుంటుంటే రామోజీరావు గారికి మాత్రం ఆ విషయాలు ఏమీ కనపట్లా, విషం చిమ్మడమే కనపడుతుంది, భూతు పురాణాల రాయడమే కనపడుతుంది, ఆంధ్రప్రదేశ్ యొక్క విలువని అభాసుపాలు చేయడమే కనపడతా ఉంది. ఈ రాతలు చూస్తుంటే ఇది అర్థమవుతా ఉంది. అదేవిధంగా మనం 2017 మే 19ను చూస్తే అది చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్. ఆ రోజు 9,000 స్కూళ్లు రద్దు, 50 లోపు విద్యార్థులున్న ఉన్నత పాఠశాలల మూత, 19 మంది పిల్లలున్న ప్రైమరీ స్కూళ్లకు తాళం. ఇది ఆ రోజు ఏబిఎన్ వాళ్ళ పత్రిక ఏబిఎన్లో రాసిన రాతలు ఇవి. ఈ విధంగా రాసినప్పటికీ, ఈ విధంగా ఆ రోజు పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మరి రామోజీరావు గారికి ఆ విషయాలు కనపట్ల బ్రహ్మాండంగా అద్భుతంగా ఇవాళ విద్యా వ్యవస్థ నడుస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఈరోజు మాత్రం విషం కక్కుతా ఉన్నారు. ఆ రోజు జీవో కూడా చూడాలి, 22/5/2017 GOMS number 29. Chandrababu Naidu గారు గవర్నమెంట్లో వాళ్ళు స్కూళ్ళు మూత వేయడానికి ఇచ్చిన జీవో. ఇవన్నీ ఉన్నప్పటికీ రామోజీరావు గారికి ఇవేమి పట్టవు, ఇవేమీ కనపడవు. గత ప్రభుత్వ విధానాలతో నిర్వీర్యమైపోయి పూర్తిగా నిర్వీర్యంలో ఉన్న వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నాడు నేడు అనేటటువంటి కార్యక్రమం ద్వారా పూర్తిగా సమూలంగా మార్పులు తీసుకొచ్చే కార్యక్రమం చేశారు. విద్యార్థుల యొక్క భోజనం విషయంలో కానివ్వండి, అదేవిధంగా విద్యార్థుల యొక్క వేసుకునే బట్టల విషయంలో కానివ్వండి, విద్యా దీవెన, విద్యా కానుక, వసతి దీవెన, విదేశీ విద్యా దీవెన, అదేవిధంగా రుచికరమైన ఆహారం ఇచ్చే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని ఎల్కేజీ నుంచి, ఎల్కేజీయే కాదు అంగన్వాడీ స్కూళ్ళ దగ్గర నుంచి కూడా అంగన్వాడీ స్కూళ్ళని PP1, PP2గా మెరుగుపరిచి అక్కడి నుంచే ఏబిసిడీలు నేర్పే కార్యక్రమాన్ని మొదలుపెట్టి వాళ్ళకి పోషకాహారం ఏర్పాటు చేసి ఆ పోషకాహారంలో ఏమేమి వడ్డిస్తున్నారో స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే వాటిలో చెక్కీలు కానివ్వండి, పులిహార కానివ్వండి, వాళ్ళు పెట్టేటటువంటి ఆహారం మెనూని మొత్తం ఆయన దగ్గరుండి చూసుకొని మరి వాళ్ళకి అందించే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టారు. దాని తర్వాత విద్యా కానుక ద్వారా వేసుకునే బూట్ల దగ్గర నుంచి, సాక్సుల దగ్గర నుంచి, బెల్టుల దగ్గర నుంచి, బ్యాగుల దగ్గర నుంచి, పుస్తకాల దగ్గర నుంచి, పెన్నులు, అదేవిధంగా అనేక రకాలుగా విద్యార్థులు ఏ విధంగానూ కూడా ఇబ్బంది పడకూడదు, వాళ్ళు పేదరికం ద్వారా అనుభవిస్తున్న పరిస్థితుల్లో వాళ్ళకి బట్టలు లేకపోయినా, షూ లేకపోయినా, సాక్సులు లేకపోయినా, బెల్టులు లేకపోయినా కూడా ఇబ్బంది పడతారని చెప్పేసి వాటినంటినీ సమకూర్చి కాన్వెంట్ స్కూల్కి వెళ్లే పిల్లలతో సమానంగా వీళ్ళు కూడా ఒక డ్రెస్ కోడ్తో అన్ని సమానంగా వాళ్ళతో పాటు ఉండాలి వీళ్ళకి అని జగన్మోహన్ రెడ్డి గారు కలలు కన్న కలల్ని నిజం చేసి ఇవాళ విద్యా కానుక ద్వారా విద్యార్థులందరికీ అందించిన సందర్భం చూశాం. అంతేకాదు, 1వ తరగతి నుంచి మరి ఇంగ్లీష్ మీడియంని ప్రవేశపెట్టి అద్భుతమైన ఫలితాలు సాధించడం జరిగింది. 22-23లో 94% పైగా ఇంగ్లీష్ మీడియంలో చదివిన సందర్భం చూస్తే మరి ఈ పత్రికలు కానివ్వండి, విద్యా వ్యవస్థ మీద అవాకులు చవాకులు మాట్లాడుతున్న ఈ పొలిటికల్ లీడర్స్ కానివ్వండి, లేదంటే పార్టీలు కానివ్వండి, కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చేపడుతున్న ఈ సంస్కరణల్ని చూసి నేర్చుకోవాలి, లేదంటే గమ్మునుండాలి తప్ప విష ప్రచారం చేసే కార్యక్రమాన్ని ఆపాల్సిందిగా కోరుతా ఉన్నా. దాంతో పాటుగా స్కూళ్లలో ఎల్సిడీలు పెట్టి, టీవీలు పెట్టి, వాళ్ళకి స్క్రీన్లు, ఐపీఎఫ్ స్క్రీన్లు పెట్టి, టీవీలు పెట్టి, హై స్కూల్లో కానివ్వండి, ప్రాథమిక పాఠశాలలో కానివ్వండి, విద్యని అభ్యసించే కార్యక్రమం, విద్యను నేర్పే కార్యక్రమాన్ని ఇవాళ టీచర్లు తీసుకుంటా ఉంటే దేశంలో ఏ ఒక్క రాష్ట్రంలో కూడా తీసుకునే విధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో దీన్ని అమలు చేస్తున్న తీరుని చాలా రాష్ట్రాలు, ఇతర దేశాలు కూడా మన విద్యా వ్యవస్థను చూసి కొనియాడాయి. ఇంతకుముందు ఢిల్లీ గురించి మాట్లాడుకునేవారు, అక్కడ ప్రభుత్వ స్కూళ్లలో బ్రహ్మాండంగా చెప్తున్నారని, సదుపాయాలు బాగున్నాయని. కానీ ఈరోజు మన స్కూళ్లను చూసి ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల విద్యా వ్యవస్థలు కానివ్వండి, గవర్నమెంట్ ఆఫీసర్లు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, మాట్లాడుకునే పరిస్థితులు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఆ విషయాన్ని కూడా మీరందరూ గమనించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా. దీంతో పాటుగా ఇంగ్లీష్ మీడియంతో పాటుగా ఐబీని ఇవాళ విదేశాలకు వెళ్ళాలంటే మనం టోఫెల్ని రాయాలి. వాటన్నిటినీ కూడా ప్రాథమిక పాఠశాల లెవెల్లోనే విద్యార్థులను ప్రిపేర్ చేసి వాళ్ళకి దాంట్లో తర్ఫీదునిచ్చి ఇవాళ లక్షలాది మంది ఆ ఎగ్జామ్కి అటెండ్ అయిన సందర్భాన్ని చూస్తే దాన్ని కూడా వారవలేని ఈ పార్టీలు, పచ్చ పార్టీలు, ఈ కూటములన్నీ కూడా ప్రచారం చేసే కార్యక్రమం, విష ప్రచారం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాయి. వాటికి వత్తాసుగా కొన్ని ఛానళ్లు, వాటికి వత్తాసుగా ఇలాంటి పేపర్లు కూడా పనిచేస్తూ ఉన్నాయి. ఇది చాలా సిగ్గుసేటు అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. దీంతో పాటుగా ఐబీ ప్రపంచవ్యాప్తంగా అందరూ కొనియాడేటటువంటి మరి ఐబీని కూడా ఇక్కడ ప్రవేశపెట్టి అందరికీ కూడా ఉన్నతమైన విద్య, నాణ్యమైన విద్య, రేపొద్దున వాళ్ళు ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్గా, సాఫ్ట్వేర్ కంపెనీలకు అధిపతులుగా తయారు చేయాలి అంటే ఇంగ్లీష్ మీడియం తప్పనిసరిగా ఉండాలి. దాంట్లో మనం తర్ఫీదు ఇవ్వాలి, వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉన్నత దృష్టితో, ఉన్నత భావాలతో మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న చర్యలన్నింటినీ కూడా మరి ప్రపంచ దేశాలు, ఇతర రాష్ట్రాలు కూడా కొనియాడుతూ ఉంటే వీళ్ళు మాత్రం కళ్ళలో కారం పోసుకుంటా ఉన్నారు, మరి కడుపు నిండా గ్యాస్ నింపుకుంటా ఉన్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరవాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. నాకు అర్థమైంది మీరు వచ్చారంటే.